ఒక ఆయన పారాలసిస్ వ్యాధితో బాధపడుతున్నాడు. చర్చికి వెళ్ళలేడు. అతనికి ప్రార్థన అంటే తెలీదు. ఒక సేవకుడు వచ్చి యేసయ్యను గురించి చెప్పినప్పుడు ఆయన పాపాలను ఒప్పుకుని, అయ్యా నేను చిన్నప్పటి నుంచి చేశాను, పాపంలో జీవించాను, తాగాను, తిరిగాను, నా ఇష్టం వచ్చినట్లు నేను బ్రతికాను, ప్రభా నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగయ్యా అని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు యేసయ్య రక్తము చేత ఆయన కడగబడ్డాడు. తన సొంత రక్షకుడిగా దేవుణ్ణి అంగీకరించాడు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కుర్చీ అక్కడ పెట్టాడు. ఈయన ఇక్కడ కూర్చున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఒక సేవకుడు వచ్చాడు. సేవకుడు వచ్చేసరికి ఆ సేవకుడు రాగానే ఈయన లేచి కూర్చున్నాడు. ఎవరో పారాలసిస్ వచ్చిన వ్యక్తి లేచి కూర్చున్నప్పుడు ఏం జరిగింది? ఈ సేవకుడు రాగానే, అబ్బా ఈయన భలే మంచోడు, నా కోసం కుర్చీ వేసాడు, ఆ కుర్చీలో కూర్చుందామని టక్కన వెళ్ళి ఆ కుర్చీ లాక్కునే లోపు ఏం చెబుతూ ఉంటాడు, అయ్యా ఆ కుర్చీ నీది కాదు, నీకోసం వేయలేదు, ఆల్రెడీ ఆ కుర్చీలో ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఈయనకి అర్థం అవ్వాల ఈ సేవకుడికి. అందుకని ఒక కుర్చీ తెచ్చుకుని ఆయన ముందు పెట్టుకుని, ప్రభా ఇది నీ కుర్చీ, నువ్వు దీంట్లో కూర్చుని నా ప్రార్థనను ఆలకిస్తావని నేను విశ్వసిస్తున్నానని చెప్పి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఆ దైవ సేవకుడు ఆ మాట చెప్పేసరికి చాలా సంతోషపడ్డాడు. నువ్వు చాలా గొప్ప విశ్వాసివని. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి అంధకారంలోనే ఉన్నావా, తలాతోక లేని జీవితాలు జీవిస్తున్నావా, అసలు ఏ ప్లేస్లో ఉన్నాయమ్మా? రక్షణ పొందేవా? రక్షణ పొందేవా? రక్షణ పొందేవా? రక్షణ పొందేవంటే రక్షణ ఏంటమ్మా? రక్షణ అంటే ఏంటి తెలుసా నీకు? చూడండి, నువ్వు వెలుగును చూడాలంటే ఏం చేయాలో చెప్తున్న దేవుడు. దినచర్యలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం 14వ వచనాన్ని మనం చదువుకుందాం. Praise the lord, హల్లెలూయా. యాజకులెల్లరూ వారు ఏ వర్గమునకు చెందిన వారైనను తమను తాము శుద్ధి చేసుకొనిరి. చూడండి, ఎవరో దేవాలయముకు వచ్చినప్పుడు అమ్మా వినాలి, ఈరోజు నువ్వు ఎక్కడున్నావో తెలుసుకో, ఏం కడుక్కోవాలో కడుక్కో, ఏ విధంగా నీ హృదయాన్ని మార్చుకోవాలో మార్చుకోండి. దేవుడు మాట్లాడుతున్న మాటలు, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలండి. ఈరోజు యేసయ్య మనతో మాట్లాడుతున్న మాటలు, వాళ్ళందరూ కూడా యాజకులు కానీ వాళ్ళందరూ కూడా తమను తాము శుద్ధి చేసుకొని, గాయకులైన లేవీలు అనగా ఆషపు, హేమాను, యెదుతూను వారి తెగలవారు నారబట్టలు తాల్చి పీఠము దగ్గరకు తూర్పు వైపు నిలుచుండి స్వరమండలమును తంబూర చిట్టి తాళములను వాయించుచుండిరి. 120 మంది యాజకులు వారి ఎదురుగా నిలుచుండి బోరలను ఊదుచుండిరి. బోరలను ఊదువారు స్వరమండలం మొదలగు వాయిద్యములను వాయించువారు గాయకులందరూ ఏకమై ప్రభుని స్తుతింపుడు. అతడు మంచివాడు, అతని ప్రేమ శాశ్వతమైనది అతని అని ఎలుగెత్తి గానం చేసిరి. యాజకులు దేవాలయం నుండి వెలుపలికి వచ్చుచుండగా ప్రభు తేజస్సు ప్రకాశించి ప్రభు తేజస్సుతో ప్రకాశించు మేఘమొకటి దేవాలయం నింపెను. ఆ వెలుగు వలన యాజకులు దేవాలయం నిలిచి పరిచర్య చేయజాలిరైరి. చూడండి, ఒకటి ఇక్కడ దేవాలయములో వెలుగును చూడగలిగారు. అమ్మా వినండి, ఒకసారి గమనించండి. ఇక్కడ దేవాలయములో దేవుని మందిరములో వెలుగును చూడగలిగిరి. దేవుని మందిరములో ఏం చూడగలిగారు వాళ్ళు? వెలుగును చూడగలిగారు. ఎందుకు చూడగలిగారు? ఎలా చూడగలిగారు? ప్రభా నీ వెలుగును నీ తేజస్సును చూడాలి ప్రభా, నీ వెలుగును నేను చూడాలి ప్రభా, దర్శనాన్ని నేను చూడాలి ప్రభా, వెలుగును చూడాలి అంటే <laughs> దేవుని వెలుగును నువ్వు మనం దేవుని వెలుగును చూడాలి అంటే చూడలేం. ఏం చేయాలి? నిన్ను నువ్వు ఫస్ట్ శుద్ధి చేసుకోవాలి, నిన్ను నీవు కడుక్కోవాలి. ఏ మురికంటిందో ఒకసారి తెలుసుకో, చూసుకో. ఏ కంపుతో దేవుని సన్నిధికి మనం వచ్చాం ఒకసారి గమనించండి. ఏ మురుకుతో మనము దేవుని సన్నిధికి వచ్చాం ఒకసారి గమనించు. ఏ ఆలోచనలో దేవుని సన్నిధికి మనం వచ్చాము ఒకసారి గమనించుకో. ఏ దుర్బుద్ధితో దేవుని సన్నిధికి మనం వచ్చామో ఒకసారి గమనించు. చూడండి, మన బాడీ తెల్లగా అవటానికి, మనం అందంగా కనిపించటానికి మేకప్ సెట్ ఉంటుంది. ఆ మేకప్ సెట్ వేసేసుకుంటే అందంగా కనిపిస్తాం. నల్లవాళ్ళు ఎర్రగాను, ఎర్రవాళ్ళు నల్ల, రకరకాల సెట్టింగ్ వచ్చేది అనమాట. భయంకరంగా అందంగా కనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. అసలు మేకప్ అంటే రకరకాలుగా మేకప్లు వేసేస్తున్నారు. అవసరమైతే విగ్గులు కూడా పెట్టేసుకుంటున్నారు. ఎంత మేకప్ వేసినా నీ హృదయం మారద్దా? ఎంత మేకప్ వేసినా నీ మనసు మారద్దా? ఎంత మేకప్ వేసినా నీ చూపులు మారుతాయా? ఎంత మేకప్ వేసినా నీ మనసు మారద్దా? మారదు, మారదు, మారదు. దేవుడు అంటున్నాడు, నువ్వు వెలుగును చూడాలి అంటే, దేవుని తేజస్సును చూడాలంటే, దేవుని కార్యాలు నీ బ్రతుకులో చూడాలంటే, దేవుని అద్భుతాలు నీ బ్రతుకులో చూడాలంటే, ఇక్కడ దేవాలయంకి వచ్చిన వీళ్ళందరూ ఏం చేశారండి? ఏం చేశారు? వారిని వారు శుద్ధి చేసుకున్నారు.